మంగళవారం నగరంలోని రామ్మూర్తి నగర్లో ఉన్న బీజేపీ జిల్లా కేంద్ర కార్యాలయంలో ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని శాఖలకు మాత్రమే నిధులు విడుదల చేసిందన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలను చాలా వరకు జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశారని ఆరోపించారు. రాష్ట్రంలో రోడ్లను మరమ్మతులు చేయకుండా విస్మరించడంతో ఆర్టీసీకి ఎంతో నష్టం వాటిల్లిందన్నారు. రోడ్లు సక్రమంగా లేకపోవడంతో వ్యాపారులు, ప్రజలు, ఆర్టీసీ కూడా ఆర్థికంగా నష్టపోయిందన్నారు. ఆర్టీసీలో ఉన్న ఉద్యోగులు, కార్మికులు, పెన్షనర్ల సమస్యలు పరిష్కరించేందుకు ఏనాడు గత ప్రభుత్వం కృషి చేయలేదన్నారు. ఆ సమస్యలు పరిష్కరించేందుకు న్యాయశక్తుల సాయశక్తుల పనిచేస్తున్నామని అన్నారు. అలాగే లక్షలాది ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు ప్రయత్నిస్తారని ఆయన తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న ఈనాటికి కూడా ఈ జిల్లాలో పలు ప్రాంతాలకి బస్సు సౌకర్యాలు లేవన్నారు. అలాంటి గ్రామాలకు కూడా నా అనుభవంతో జిల్లా మంత్రులైన పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలతో పాటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు ఇతర ఎమ్మెల్యేలతో కలిసి వాళ్ళ సలహాలు, సూచనలతో ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం ఉండేలా చూస్తామన్నారు. గ్రామాలకి కొత్త బస్సుల రూపకల్పనకు స్వచ్ఛంద సంస్థలు, దాతలు సిఎస్ఆర్ నిధులతో ఆర్టీసీని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామన్నారు. ఈ నెల 21న ఈ జిల్లా రీజనల్ కేంద్రమైన నెల్లూరు బస్టాండ్లో నా మిత్రుడైన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయనున్నానని, ఈ కార్యక్రమానికి MP Vemireddy Prabhakar Reddy, APSRTC chairman Konakalla Narayana, మాజీ వైద్యశాఖ మంత్రి కామినేని శ్రీనివాస్, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఆనం వెంకటరమణారెడ్డి, వేములపాటి అజయ్, పోలంరెడ్డి దినేష్ రెడ్డిలు పాల్గొంటారని తెలిపారు.
Nellore జర్నలిస్టు మిత్రులందరికీ పేరు పేరున అనేక సంవత్సరాలుగా నాతో కలిసి పాలు పంచుకుంటున్నటువంటి మీ అందరికీ కూడా
సార్ స్టడీగా నిలబడండి సార్. అన్న ఒక్క నిమిషం. అన్న
హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ప్రతి జర్నలిస్టు మిత్రుడిని కూడా కలవాలనేటటువంటిది నా ఉద్దేశం. నేను ఇవాళ ప్రెస్ క్లబ్లోకి వచ్చి మిమ్మల్ని అందరినీ కలవాలని చెప్పేసి ముందు అనుకోవడం జరిగింది. అయినప్పటికీ అక్కడ ఏర్పాట్లు మంచి చెడ్డ ఎట్లున్నాయనే ఉద్దేశంతో మా జిల్లా అధ్యక్షుడితో మాట్లాడి ఈరోజు మీ అందరితో కలిసి నా యొక్క విషయాలను పాలు పంచుకోవాలని మన ఆఫీసులోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలాసేపు మీరు అందరూ ఉన్నారు, కొంత ఆలస్యం కూడా అయింది, మన్నించండి. నాకు ఉన్నటువంటి దీంట్లో జర్నలిస్ట్ మిత్రులుగా మనం రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీలో పెద్దలందరితో కూడా ఎక్కడైనా మనకు అవసరమైనప్పుడు కూడా మీలో ఒకటిగా నేను నేరుగా ప్రత్యక్షంగా చేసేది ఉంటే చేయడం, లేకపోయినట్టయితే మన కుటుంబాల్లో ఏదైనా అవసరాలు ఉన్నట్టయితే మన అసోసియేషన్ల ద్వారా మీలో ఒకటిగా నేను కూడా మీతో కలిసి మంత్రుల దగ్గరికి అవసరమైతే ఏ స్థాయిలో సరే మీతో కుటుంబ సభ్యుడిగా వస్తానని మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా, అంటే 1977లో నేను విద్యార్థి రాజకీయాల్లో ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత మాకు ఆనాడు కలెక్టర్ సుజాతారావు గారు మార్గదర్శకులుగా చాలా గౌరవప్రదంగా పనిచేశారు. విద్యార్థులంటే ఆమెకు ఎంతో ఇష్టం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా జర్నలిస్టులు అందరూ నా పట్ల ఎంతో అభిమానం చూపించారు. కాబట్టి నాకు సహకరించినటువంటి ఈ జర్నలిస్టు కుటుంబానికి కూడా ఉడతా ఉడతా భక్తిగా నేను ఖచ్చితంగా ఉపయోగపడాలా, ఆ రకంగా ప్రయత్నం చేస్తానని ముందుగా ఒక మాట ఇస్తున్నా. రెండు, ఇవాళ ఆర్టీసీ అనేటువంటిది చాలా ప్రజలకితో కూడినటువంటి సంస్థ. అది నాకు ఇచ్చినటువంటిది ఈ యొక్క జోనల్ చైర్మన్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క ఆర్టీసీ బోర్డులో మేము బోర్డు డైరెక్టర్స్గా కూడా ఉన్నాం రండి. కాబట్టి గత ప్రభుత్వంలో వాళ్ళు అనుకున్నటువంటి కొన్ని కార్యక్రమాలకి మాత్రమే నిధులు ఇచ్చి అనేక సంస్థలని, వ్యవస్థలని కొంతవరకు నిర్వీర్యం చేసినటువంటి మాట వాస్తవం. ముఖ్యంగా ప్రధానంగా ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సులు ఆ గుంటలు, గోతుల రోడ్లలో ప్రయాణించి అవి చాలా వరకు డ్యామేజ్ కావడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎక్కడా కూడా తట్టడు మట్టేసినటువంటి పరిస్థితి లేదు. అనేక మంది ప్రయాణికులు కానీ ఆర్టీసీ వ్యవస్థ కానీ కొంతవరకు నాశనం కావడానికి అది కూడా ఒక కారణం. వ్యక్తిగతంగా ఎవరిని ఏం అనడం లేదు. ఇవాళ ఇది చాలా బాధ్యతతో కూడుకున్నటువంటి పని. ఒకటి, ఆర్టీసీలో ఇవాళ సుమారుగా 8 నుంచి 10,000 మంది కార్మికుల యొక్క జీవితాలు దాంతో ముడిపడి ఉన్నాయి. కొంతమంది పెన్షనర్స్ ఉన్నారు, 8,000 పై చిలుకు అక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క వ్యవస్థ ఉంది. వాళ్ళ యొక్క అభివృద్ధి, వాళ్ళకి సంబంధించిన సంక్షేమం, వాళ్ళ గురించి కూడా పట్టించుకుండాలి ఒకటి వైపు. రెండోది, లక్షలాది మంది ప్రయాణికులకు మెరుగైనటువంటి అక్కడ కనీస వసతులు కల్పించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మూడోది, సుదూర ప్రాంతాలకి ఇవాళ ఆర్టీసీ బస్సులు లేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అన్నింటి యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో దీంట్లో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వంతో కలిసి మేము నాకున్నటువంటి అనుభవాన్ని కొంత ఉపయోగించుకొని మంత్రి నారాయణ గారితో కానీ, అదే రకంగా పెద్దలు రామనారాయణ గారు మంత్రి గారితో కానీ కలిసి ఈ జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ ఎమ్మెల్యేలు మా మిత్రులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, అందరి ప్రతి ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. రాష్ట్రంలో మా బోర్డు చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, వారు సీనియర్ రాజకీయవేత్త, వారితో కూడా నిన్నటి రోజు నేను కలిసి మాట్లాడడం జరిగింది. అదే రకంగా ఇవాళ అన్ని జిల్లాలకు సంబంధించి 3 జిల్లాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరితో కూడా కలిసి ఈ యొక్క అభివృద్ధిలో ఆర్టీసీకి కావాల్సినటువంటి ఈ యొక్క కొత్త బస్సుల యొక్క వేయడం విషయంలో కానీ, అదే రకంగా సౌకర్యాలు మెరుగుపరిచే విషయంలో కానీ మన యొక్క ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని నూతనమైనటువంటి ఆలోచనలు కూడా వారు నాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. వారు కూడా ప్రత్యేకించి కేంద్రం ద్వారా కొన్ని నిధులు సంపాదించి మన ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి కోసం కూడా వారు కూడా సహకరిస్తానని చెప్పారు. ఆ రకంగా మనం ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలిసి ఈ యొక్క ప్రజల సంక్షేమం విషయంలో స్వచ్ఛంద సంస్థలు కానీ లేదా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఏదైనా సరే వీలైనంత వరకు తీసుకొచ్చి ఉన్నటువంటి పరిస్థితుల్ని మెరుగుపరచడానికి కోసంగా మనకు ఉన్నటువంటి ఈ యొక్క డివిజన్, ఈ యొక్క ఏదైతే ఉందో ఈ ప్రాంతాల్లో ఆర్టీసీని ఒక మెరుగైనటువంటి ఒక సంస్థగా ప్రజలకు అందించేటువంటి ప్రయత్నంలో నా వంతు నేను ఖచ్చితంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అదే రకంగా 21వ తారీఖు మన యొక్క రీజనల్ కేంద్రమైనటువంటి నెల్లూరులో ప్రమాణ స్వీకారోత్సవం కూడా ఉంటుంది. దానికి సంబంధించినటువంటిది నా మిత్రులు, నాకు చిన్ననాటి నుంచి స్నేహితులైనటువంటి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు యొక్క వారి ఆధ్వర్యంలో వారి నియోజకవర్గం కాబట్టి వారు ప్రధానంగా వారు ఉంటారు. మా చైర్మన్ గారు కొనకళ్ళ నారాయణ గారు వస్తున్నారు. మా పార్టీ పెద్దలు మాజీ వైద్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు వారు కూడా వస్తున్నారు. పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు కూడా వస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇలా ఎందుకంటే ఇది ముహూర్తం టైంలో అసెంబ్లీ ఉంది కాబట్టి రాయేశ్వర కుర్చీ అందరూ కూడా ఆ కార్యక్రమంలో హాజరవుతారు. ముహూర్తం అసెంబ్లీ ఉన్నటువంటి సమయం కాబట్టి పెద్దలు నారాయణ గారు కానీ, పెద్దలు రామనారాయణ గారు కానీ వాళ్ళు రానటువంటి ఒక పరిస్థితి, వాళ్ళు మాకు ఆశీస్సులు అందించారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున వాళ్ళందరూ కూడా మనతో కలిసి పనిచేయడానికి కోసం నేను ముందుగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అదే రకంగా నాతో పాటు శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదే రకంగా ఆక్వా అథారిటీ చైర్మన్ అయినటువంటి మిత్రులు వెంకటరమణారెడ్డి గారు కానీ, మన పోలవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి, వీళ్ళంతా కూడా మాతో పాటు బాధ్యతలు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తారు. అదే రకంగా మాకు పనబాక కృష్ణయ్య గారు మా కుటుంబ సభ్యులు, ఆయన కూడా నాకు ఎప్పటి నుంచో పరిచయం. ఇట్లా అనేక మందితో నాకున్నటువంటి పరిచయాల కారణంగా రాజకీయాలకి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ పార్టీ అయినప్పటికీ ఎవరైనా సరే వాళ్ళతో మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఈ యొక్క ఆర్టీసీకి సంబంధించి ఈ మా కార్మికులు, మా కుటుంబానికి సంబంధించినటువంటి ఆర్టీసీ కార్మికులకు కానీ ప్రజలకు కానీ మేలు చేయడానికి కోసంగా శక్తి వంచన లేకుండా తప్పనిసరిగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదే రకంగా 21వ తారీఖు ఉదయం మన అంబేద్కర్ పెద్దలు వారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి నేరుగా ఆర్టీసీ బస్టాండ్ దగ్గరికి వెళ్ళి ఊరేగింపుగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరం కూడా అక్కడికి వెళ్తాం. జనసేన నుంచి కూడా మా మిత్రుడు విఆర్ కాలేజ్ స్టూడెంట్ లీడర్ ఆయన కూడా మా మా అజయ్ గారు, ఆయన ప్రత్యేకంగా వారు కూడా వస్తానని చెప్పడం జరిగింది. హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ ఆయన. ఇలా అనేక మందితో మాకున్నటువంటి వ్యక్తిగత సంబంధాల కారణంగా ఎంతో కొంత ప్రజలకి, మన జర్నలిస్ట్ మిత్రులకి అందరికి కూడా ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా మనం మన యొక్క శక్తి మేరకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీ ద్వారా, మీ యొక్క సహకారం ద్వారా, మీ సలహాల ద్వారా నేను చేయగలిగినటువంటిది శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ప్రమాణ స్వీకారానికి కూడా మీరందరూ రావాలని, మీ అందరూ కూడా మాకు సహకరించాలని రాబోయే 2 సంవత్సరాలు కూడా ఆ రకంగా మీ అందరితో కోరుకునే ప్రయత్నం చేస్తున్నాను. మరొక విషయం.